మనమైతే ఇప్పుడు వచ్చేసినాం ఇదే బండి మీద మనం రోడ్.
చూద్దాం.
మీకైతే సింధు వాళ్ళ ఇల్లు చూపిస్తా చూడండి. రూమ్స్ మొత్తం ఫోర్ రూమ్స్ అనమాట. ఇది ఒకటి బెడ్రూమ్. ఇది ఇది చూడండి, ఈ ఫ్యాన్ పని చేస్తలేదు, గిరగిర అంటుంది. ఇది ఒక స్టోర్ రూమ్, మొత్తం సామాన్లు ఉంటాయి ఇక్కడ. చూడండి ఎంత సామాన్లు ఉన్నాయో. ఈ కిటికీల నుంచి చూస్తే ఇక్కడ వెనకాల పని చేసేటోళ్ళు అంటే పనోళ్ళు అనమాట. భయ పని చేస్తారు వాళ్ళు సింధు వాళ్ళ తాత వాళ్ళకి. ఏదో సామాన్లు మొత్తం చీరలు మూటగట్టి ఉన్నాయి. ఇది హాల్, ఇన్నే కూర్చొని తింటాం మేము. ఇది ఈ పక్కన ఉన్నది కిచెన్. ఏదో సామాన్లు చూడండి, కిచెన్ కూడా చాలా బాగుంది, పెద్దగా ఉంది అనమాట. ఇట్లా ఉండాలి కిచెన్ అంటే. వచ్చి కొంచెం రెస్ట్ తీసుకున్నా. సింధు వచ్చింది చూడండి. సింధుకైతే కాలు నొప్పి పెడుతుందంటే నేనైతే ఒత్తుతున్నాను. యాక్చువల్గా ఇదే పెద్ద ప్రాబ్లం వచ్చింది, జ్వరము, కాళ్ళు నొప్పి, పెయిన్స్ ఇట్లాంటివి వస్తున్నాయి. అసలు ఎందుకు వస్తున్నాయో తెలుస్తలేదు. ఇప్పుడే హాస్పిటల్కి పోయి వచ్చినాం. బయట దోమలు అయితే బాగా కరుస్తున్నాయి, అయినా వద్దనుకుంటా సింధు అయితే బయటనే పడుకున్నది. వాళ్ళ అమ్మ వంట చేస్తుంది, నిద్ర కూడా పడతలేదు అంటుంది. మా మామ తోట చూడండి, బంతిపూల తోట ఎంత పెద్దగా ఉందో. యాక్చువల్గా అంటే దీపావళికి పువ్వులు చాలా రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇట్లా అరేంజ్ చేసిండు అనమాట, మనం కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా. సింధు అయితే చికెన్ తింటా అంటే పొయ్యి మీద కాల్చిన చికెన్ తింటా అంటే ఇట్లా రెడీ చేసిన నేనైతే. దానికి కారం ఉప్పు అట్లా వేసి కలిపి ఇస్తున్నా. నా కోసం మా కోసం అయితే మా మామ ఏమేమి తెచ్చిండో చూపిద్దునా. ఏదో చేప చికెన్ తెచ్చిండు మా కోసం. దాంట్లోకి వెళ్ళి నేను ఇది చేప అంటే నాకు చాలా ఇష్టం, ఇట్లా చికెన్ సరిపోదని తెచ్చిండు. ఫోటో చూడండి, ఈ చిన్న కిచెన్లో రూమ్ చూడండి, ఇది పెద్ద ఫోటో. ఈ శివుని ఫోటో నాదే అనమాట. అప్పుడు వచ్చి ఇట్లా పెట్టిపోయినా నేనైతే. ఇంకా సింధుకి ఇంకా కావాలంటేను <clears throat> మళ్ళీ రెడీ చేస్తున్నా, ఇంకా కావాలంటే.
యాక్చువల్గా అంటే నాకైతే ఇట్లా అయితే నచ్చదు, ఇట్లా కా పొయ్యి మీద కాల్చి ఇట్లా తినడం అయితే నాకైతే అస్సలు పడదు అంటే పడదు అసలు, పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. కానీ సింధు అయితే మాత్రం ఇట్లనే బాగుంటుందని తింటుంది. తన ఇష్టం కోసం ఇట్లా కాలుస్తున్నా. యాక్చువల్గా అంటే జ్వరం వచ్చినప్పుడు అయితే ఇట్లా చికెన్ గీకెన్ అయితే తినకూడదు అస్సలు యాక్చువల్గా. కానీ ఏం చేద్దాం, వాళ్ళ అమ్మ అయితే తినమంటుంది, అందుకని ఇట్లా కాల్చి తినిపిస్తున్నా. నాకైతే ఇట్లా ముట్టుకుంటేనే అసలు ఎట్లనో అనిపిస్తుంది, అందుకని ఇట్లా పెడుతున్నా ఇప్పుడైతే నేను. ఇప్పుడే మనం రెండు మూడు అయితే కాల్చినాం సింధుకు, అది సరిపోలేదు అనుకుంటా, అందుకని మళ్ళీ కాల్చమంటుంది. ఉన్న చికెన్లు మొత్తం ఇట్లా కాల్చేస్తే ఇంకా మేమేం తినాలి.
పోన్లే అని సింధుకైతే కాల్చి పెడుతున్నాం. సింధు మంచిగా ఉంటే చాలు మనకేంది. మళ్ళీ టక్కున ఏమన్నా అంటే ఆరు నెలల ఏం కోరిక అనిపిస్తే అట్లా తినిపించాలన్నమాట, లేదంటే మన పిల్లలు మంచిగా ఉండరు. కాబట్టి నేనైతే ఇట్లా వేసేసిన. దానికి ఉప్పు కారం అయితే ఏం పెడతలేను, చక్కగా ఇట్లనే కాల్చేద్దాం. ఏదో మా అత్తకి ఇచ్చేస్తే మా అత్తనే కాల్చేస్తుంది, నేనైతే కాల్చను, నాకు చూస్తేనే ఎట్లా అనిపిస్తుంది. ఏదో అండి మన సింధు వాళ్ళ తాత వాళ్ళ ఆస్తి అంటే ఎంత ఉందో మీకు చూపిస్తున్నా. చా ఈ ఆవులు, ఈ భూమి, ట్రాక్టర్ మొత్తం వాళ్ళదే. చాలా అసలు ఈ ఊర్లో ఆయననే ఎక్కువగా సంపాదించిండంటే ఆయననే ఎక్కువ. చూడండి, ఇది కూడా ఒకప్పుడు పొలమే అనమాట, మా మామ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు ఇల్లు కట్టించేసిండు. సింధు వాళ్ళ అమ్మాయి అయితే ఇంకా తింటావా అని అడుగుతుంది, ఇంకా సార్లే నా వల్ల కాదంటుంది. యాక్చువల్గా అంటే తిండి ఎక్కువ తినదు సింధు, అది చాలా పెద్ద ప్రాబ్లం అయింది. ఇదే చూడండి మా మామ వాళ్ళ ఇల్లు ఎట్లా ఉందో, అప్పుడెప్పుడో కట్టిర్రు, అప్పుడు ఇదే పెద్ద ఆస్తి అన్నమాట. అప్పుడు కట్టి ఇప్పుడు కొద్దిగా క్రాక్లు వచ్చినాయి అన్నమాట, మెట్లు గిట్లు అన్నీ క్రాక్ వచ్చినాయి. ఏదో మా అత్త కాల్చి మళ్ళీ ఇస్తుంది, నేను ఇప్పుడు ఇచ్చింది.
మేము వచ్చినప్పుడే సింధుకి హాస్పిటల్కి చూపించుకొని వచ్చినాం. అంటే డాక్టర్ మా అక్కనే కొత్తకోటలో అయితే కొన్ని ట్యాబ్లెట్స్ అయితే రాసి ఇచ్చింది. తనకు తిన్నికి అయితే డ్రాగన్ ఫ్రూట్స్ ఒక వంద రూపాయలది నాలుగు ఇచ్చిర్రు, తెచ్చిన. అయితే దానికి ఇప్పుడే ట్యాబ్లెట్స్ జ్వరంది, పెయిన్స్ అలాంటివి ఇచ్చిర్రు అనమాట. వేరే ట్యాబ్లెట్ అయితే తీసుకోకూడదని చెప్పింది మా అక్క. అయితే వేరే తీసుకోమంటే నిన్న ఒక నిన్న ఉన్నప్పుడే రెండు మూడు రాసింది, అది కూడా మూడు టైమ్స్ తీసుకున్నా. ఇది ఇదండి తీసుకున్నది. ఇప్పుడైతే మా అక్క ఇచ్చింది ఇది. ఇది తులసి నీళ్ళంట, నీటిలో కలిపి తాగాలని ఈ ట్యాబ్లెట్స్ రాసి ఇచ్చింది. అపోలో నుంచి తెచ్చుకున్నాం. ఇక్కడ మంచి ఈ హాస్పిటల్లో మంచి క్వాలిటీ దొరకదంటే ఆ నుంచి అయితే తెచ్చుకున్నాం మేము. నిన్న తీసుకున్నది మూడే ఉన్నాయి. ఇంకో తీసుకోమంటే ఇప్పుడు పెట్టిన ట్యాబ్లెట్ వేసి ఇచ్చింది. ఇది నీళ్ళ కలిపి తాగేది. దాని మీద దాని మీద గిఫ్ట్గా పొడి చూడండి తన పిల్లల్ని ఎట్లా దాపెట్టుకుంటుందో. ఇప్పుడు వర్షం పడడానికి అవుతుంది కాబట్టి ఇట్లా దాపెట్టుకుంటుంది. ఇంకోటి సాయంత్రం అయింది, అందుకని ఇట్లా ఇంటి ముందులో వచ్చి కూర్చుంది. అంటే అర్థం నన్ను మూయండి టైం అయింది కదా అని. సింధు చూడండి చిన్న పిల్లల్లాగా ఎట్లా కూర్చున్నదో. ఉన్న చికెన్లు మొత్తం తినేసింది, ఇంకా తింటూనే ఉంది, ఇంకా అయిపోలేదు. చిన్నగా తింటుంది. ఇట్లా కూర్చొని మేపేటోళ్ళు ఉంటే మంచిగా తినుకుంటా కూర్చుంటా చూడు. ఏం చేద్దాం ఇంకా ఇట్లా అయిపోయింది పరిస్థితి, అందుకని ఇంకా తింటూనే ఉంది. ఏదో మా అత్తమ్మ కాల్చి కాల్చి ఇస్తుంది, మా కోసం అయితే రొట్టెలు చేస్తుంది మా అత్తమ్మ, వచ్చినాము కదా అని.
చేపలు, చికెను. ఇప్పుడైతే చికెన్ కూర అయితే అయిపోయింది, ఇంకా చేపలు ఒకటే మిగిలింది. చేపలు కూడా ఫ్రై చేస్తుంది చూడండి మా అత్తమ్మ. మొత్తం మంచిగా, అంటే రెండింటికి కూర చేస్తే డబల్ అవుతుంది కాబట్టి ఒకటి మా మామ ఉండి చేపలు ఫ్రై చేసి కూర అయితే తినేద్దాం, మనకు సరిపోతుంది. ఇప్పుడు సింధు అయితే ఏం తినదు, తను రొట్టె మీద చికెన్ కాల్చి తిన్నది కదా, మన కాడికైతే చేసేయి అంటే మా కాడికైతే ఫ్రై చేస్తుంది. ఏదో మా అత్తమ్మ ఏంటంటే ఫ్రై చాలా టేస్ట్గా మస్తు రుచిగా చేస్తుంది, అదే నాకు చాలా ఇష్టం. వెనకలేందబ్బా పొగ పెట్టిర్రు, పొగ పొగ వస్తుందని చూస్తే ఇట్లా మనకు ఆవులకు దోమలు కరుస్తున్నాయి కదా, అందుకని పొగ అయితే పెట్టిర్రు. ఇల్లే మన మా సింధు వాళ్ళ తాత వాళ్ళ చేతి కింద పనిచేసేటోళ్ళు, మొత్తం ఆవులు చేన్లు మొత్తం వీళ్ళే చూసుకుంటారు అన్నమాట. వాళ్ళకు ఇంకోటి వాళ్ళకు వంట కూడా చేసి పెడతారు. వీళ్ళు మూల చింతపల్లి వాళ్ళు, వీళ్ళు వీడికి వచ్చి సెటిల్ అయ్యారు. నేనైతే పొద్దున్నే రెడీ అయ్యి బస్ స్టాండ్కి వచ్చిన ఈడ హైదరాబాద్ పోదామని సింధుని ఇంటికాడనే పెట్టేసి హైదరాబాద్ వచ్చి ఇట్లా బస్ స్టాండ్లో కూర్చున్న. బస్సు ఇంకా రాలేదు హైదరాబాద్ బస్సు. ఈడ ఖాళీగా ప్లేస్ ఉంది కదా, ఈడికే వస్తుంది బస్సు, ఎప్పుడు వస్తే సీట్ పట్టుకుందామని ఈడ పక్కనైతే కూర్చున్నా. ఇక్కడ నేను ఎక్కువగా ఈ కొల్లాపూర్లోనే ఎక్కువ ఎక్కుతాను, వనపర్తికి అయితే పోను, ఎందుకంటే ఇక్కడ జనాలు ఎక్కువ ఉంటారు, బస్సులు తక్కువ వస్తాయి. ఇక్కడ ఏంటంటే బస్సులు వస్తాయి, జనాలు తక్కువ ఉంటారు, అందుకని సీట్ పట్టుకోనికి ఫ్రీగా ఉంటుంది పోనీకి, అందుకని ఇక్కడనే ఎక్కువ వస్తూ ఉంటాను నేను. నేనైతే బస్ కోసమే వెయిట్ చేస్తున్నాను, ఇక్కడ కూర్చొని ఎప్పుడు వస్తుందా, సీటు దొరుకుతుందా దొరకదా అని చూస్తాను.
జడ్చర్ల బస్ స్టాండ్కి అయితే పోతున్నా. పోయే దారిలో ఇట్లా ట్రాఫిక్ జామ్ అయింది, ఎందుకంటే రైట్ సైడ్ మొత్తం వర్క్ జరుగుతుంది, అందుకని మొత్తం లెఫ్ట్ సైడ్ మొత్తం ట్రాఫిక్ ఎక్కువైంది. బైక్ వాళ్ళు సందులోకి వెళ్ళి పోతుర్రు, బస్సు పోనీకి అయితే లేదు. చూడండి ఎట్లా పోతుర్రు, కింద పడేది పోయేది ఏంది అర్థమైతలేదు. అరే పడేగాని రయ్యా. ఏదో చూడండి పక్కన రైల్వే ప్లాట్, రైల్వే స్టేషన్ ఈ సైడ్ ఉంది. కింద బ్రిడ్జి మీద పోతున్నాం మేము. చాలా ప్లేస్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి నాకైతే సీట్ అయితే దొరికింది మంచిగా ఫ్రీగా అయితే కిటికీ సైడ్ అయితే కూర్చున్నా. నాకు ఎక్కువగా ఒక్కనే ఉన్నప్పుడు ఈ సైడే కూర్చోవాలనిపిస్తుంది, ఎందుకంటే దిల్లకెళ్ళి బయట చూస్తూ ఉండవచ్చు కదా, అందుకనైతే నేనైతే.